హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఇది కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్ అండి. మేము ఇంతకు ముందు అయితే దర్శనానికి వెళ్ళాము. ఈసారి అయితే సేవ చేయడానికి వెళ్ళామన్నమాట. దర్శనానికి వెళ్ళిన వీడియోలు అయితే ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను. ఈరోజు భక్తులు అయితే చాలామంది వచ్చారండి. అందులో కొంతమంది అమ్మవారికి చీర సారీ అయితే తీసుకొచ్చారు. ఆ సారీలో చీర, గాజులు, పువ్వులు, రకరకాల స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారనమాట. ఫస్ట్ నేను టెంపుల్లో ఉన్నానండి. ఇక్కడ భక్తులు తెచ్చిన సారీ అమ్మవారికి సమర్పించిన తర్వాత ఒక పళ్ళెంలో వేసిస్తే అవి నేను వేరే వాళ్ళకి ఇవ్వడం అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత వంటలు చేసే దగ్గరికి వచ్చామండి. ఇక్కడ గుత్తి వంకాయ కర్రీ వండుతున్నారు. ఒక దాంట్లో గ్రేవీ వండుతున్నారు, ఒక దాంట్లో వంకాయలను అయితే వేపుతున్నారనమాట. తర్వాత ఇది వేపిన తర్వాత ఆ గ్రేవీలో వేస్తారనుకుంటా. అమ్మవారికి కొట్టిన కొబ్బరి చెక్కలు ఇక్కడ బస్తాలతో ఉన్నాయండి. అవి ముక్కల కింద కొయ్యమన్నారు. ఇవి ఆడించిన తర్వాత వచ్చిన ఆయిల్తోనే అమ్మవారికి దీపారాధన అయితే చేస్తారంటండి. వర్షాలు పడడం వల్ల చాలా కొబ్బరి చెక్కలు అయితే పడేసామని ఆ పక్కన ఉన్న ఆంటీ చెప్తున్నారండి. ఎండబెట్టడానికి ప్లేస్ లేక బస్తాలతో ఉంచేస్తే అవన్నీ పాడైపోయినాయి అమ్మ అని చెప్తున్నారనమాట. మార్నింగ్ నుంచి భక్తుల హడావిడైతే ఏమాత్రం తగ్గలేదండి. మధ్యాహ్నం అయినా కానీ చాలామంది వస్తూనే ఉన్నారు. ఎందుకంటేనండి అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం అంటండి. మేము వెళ్ళిన రోజు అయితే పంచమి అన్నమాట. అందుకనేసి భక్తులు అంత ఎక్కువగా వస్తున్నారండి. కొబ్బరి చెక్కల పని అయిపోయిన తర్వాత పులిహోర కలపడానికి రమ్మన్నారండి. ఇక్కడైతే వంకాయ కర్రీ ఉడుకుతుంది, అలాగే ఇంకో పక్క అయితే రైస్ పెట్టారు. ఇదిగోండి ఇక్కడ పెద్ద చీర మీద అయితే పులిహోర వేసి ఆల్రెడీ కొంచెం కలిపేశారండి. పోపు అది వేసి కలిపేశారు. చింతపండు వేసారనమాట పైన. ఆవిడొక్కరికి మళ్ళీ అవ్వట్లేదనేసి అప్పుడు నేను మళ్ళీ గరిటె తీసుకొని నేను కూడా కలుపుతున్నానండి. ఇద్దరము అయితే పులిహోర అయితే కలుపుతున్నాము. నేను సేవకి వెళ్ళి ఇలా పనిచేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ఇంతకుముందు 4-5 సార్లు సేవకి వెళ్ళాను, కానీ టెంపుల్ లోపల కానీ లేకపోతే భోజనాలు వడ్డిస్తారు కదా అక్కడ కానీ ఉండేదన్నమాట నా డ్యూటీ. పులిహోర అయితే గుమగుమలాడిపోతుందండి, కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట కలుపుతుంటే. ఈలోగా పక్కన ఉండే అతను వచ్చి మాకు కలపడం రావట్లేదని అలా కాదమ్మా ఇలా కలపాలని చెప్తున్నారు. మళ్ళీ నేను కూడా గరిటె పక్కన పెట్టేసి చేత్తో కలిపాను అనమాట. అలా కలిపితేనే కానీ ఆ చింతపండు అంతా కూడా ఆ రైస్కి పట్టదని అతను చెప్తున్నారండి. అందుకు మళ్ళీ గరిటె పక్కన పెట్టేసి ఆవిడ నేను కూడా చేత్తో కలపడం స్టార్ట్ చేసామండి. అదంతా కలపడం అంత ఈజీ కాదనిపించిందండి. భక్తులకి ఇవ్వడానికి ఇక్కడ పసుపు కుంకుమ ప్యాకింగ్ చేస్తున్నారండి. మేము మళ్ళీ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. కాసేపు ఉండేసరికి మళ్ళీ భోజనాలు స్టార్ట్ చేశారని మళ్ళీ వడ్డించడానికి అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఒక పక్క వర్షం పడుతున్న భక్తులు వస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసే వెళ్ళారండి. భోజనాల ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారనమాట వీళ్ళు.
అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేశారండి ఈరోజు. అందుకని ఆ తీర్థం కూడా వచ్చిన భక్తులందరికీ ఇస్తున్నారనమాట. ఈవిడేనండి అమ్మవారిని ప్రతిష్ఠించిన ఆవిడ. మా అందరికీ ఒక్కొక్క బ్లౌజ్ పీస్ ఇచ్చి అమ్మవారి దగ్గర బ్యాంగిల్స్ కూడా ఇచ్చారనమాట. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండమని చెప్పారండి. ఆ పక్కనే భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉందంటే చూడడానికి వెళ్ళామన్నమాట. దర్శనం చేసుకున్నాము. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.